రీసెంట్గా Aryan Institute యాప్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మన యాప్ పేరు Balaji Sir classes. ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ యాప్ను డౌన్లోడ్ చేయడం కానీ, డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా కానీ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మరి యాప్ లాంచ్ చేసినటువంటి కారణంగా లాంచింగ్ ఆఫర్లో భాగంగా రైల్వే ఎన్టీపీసీ కోర్స్ అనేటువంటిది వన్ ఇయర్ వ్యాలిడిటీతో కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాం. స్టేట్లోనే the best faculties ఇక్కడ టీచర్స్ టీచ్ చేశారు. క్లాసెస్ డెమోస్ చూడండి, క్వాలిటీ చూడండి, అప్పుడు మాత్రమే కోర్స్ తీసుకోండి. త్రీ నైంటీ నైన్ రూపీస్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో కంప్లీట్ కోర్స్. ఈ ఆఫర్ కేవలం టూ డేస్ మాత్రమే. Welcome to our channel Aryan Institute. మరి ఈ వీడియోలో మనం స్టేషన్ మాస్టర్ ఉద్యోగానికి సంబంధించి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించి స్టేషన్ మాస్టర్ ఉద్యోగం, ఇది ఒక డిగ్నిఫైడ్ జాబ్ అండి. కంపారిటివ్లీ రిమైనింగ్ మీరు జాబ్స్ చూసుకుంటే చాలా డిగ్నిఫైడ్గా హుందాగా మనకు ఉండేటువంటి ఒక ఆఫీసర్ కేటగిరీ జాబ్. ఈ నోటిఫికేషన్ మనకి విత్ ఇన్ వన్ వీక్లో రాబోతుంది కాబట్టి అసలు స్టేషన్ మాస్టర్ అవ్వాలంటే ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, ఎలాంటి టెస్టులు రాయాలి, డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ ఏ విధంగా ఉంటాయి, ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుంది, సాలరీ ఏ విధంగా ఉంటుంది, ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే చూద్దాం. కాబట్టి స్టేషన్ మాస్టర్ అవ్వాలంటే మీ లక్ష్యం అయితే కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్లే ముందు మన మెంటార్షిప్ ప్రోగ్రామ్ గురించి ఒకసారి తెలుసుకోండి. మరి ఆన్లైన్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మెంటార్షిప్ ప్రోగ్రామ్ అనేటువంటి తీసుకొచ్చాం. మీరు ఎక్కడ ఆన్లైన్లో చూసినా క్లాసులు ఇస్తారు, టెస్టులు పెట్టేసి వదిలేస్తారు. కానీ ఇక్కడ అట్లా కాకుండా మీ యొక్క ఫుల్ డీటెయిల్స్ మేము తెలుసుకొని మీకు అనుగుణంగా ఒక షెడ్యూల్ డిజైన్ చేసి ఏ రోజు ఏం చదవాలనేటువంటిది మీకు టైం టేబుల్ వేసి ఇచ్చి, ఆ టైం టేబుల్కి అనుగుణంగా మెటీరియల్స్ మేమే ఇచ్చేసి, మెటీరియల్కి అనుగుణంగా బెస్ట్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అందించి, క్లాసెస్తో పాటు ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి ఇచ్చిన షెడ్యూల్పై టెస్ట్ అయిన తర్వాత ప్రోగ్రెస్ ఇచ్చి, తర్వాత వీక్లీ టెస్టులు కండక్ట్ చేసి, మంత్లీ టెస్టులు కండక్ట్ చేసి, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసి, బిట్ బ్యాంకులు ఇచ్చి, టూ ఇయర్స్ పర్సనల్ ట్రైనింగ్ ఇచ్చి ఖచ్చితంగా మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి ప్రోగ్రామ్ ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది మంత్లీ ఒకే ఒక బ్యాచ్ తీస్తాం. బ్యాచ్కి యాభై మంది మాత్రమే తీసుకుంటాం. ఖచ్చితంగా యాభై మందితో గవర్నమెంట్ జాబ్ కొట్టిస్తాం. ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది, ఫీజు కేవలం టూ థౌజండ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టైం పాస్కి అసలు గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. ఈ బ్యాచ్ అనేటువంటిది సెప్టెంబర్ ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో మరి ఇప్పుడు రైల్వే స్టేషన్ మాస్టర్ ఉద్యోగానికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే మనం రైల్వే స్టేషన్స్కి వెళ్ళినప్పుడు కన మనం చూస్తుంటాం స్టేషన్ మాస్టర్ చాలా హుందాగా వైట్ అండ్ వైట్ వేసుకుని మనం కూర్చొని కనపడుతూ ఉంటారు. సో మరి ఈ విధంగా మీరు అవ్వాలంటే ఏం చేయాలి అని అంటే రైల్వేలో ఎన్టీపీసీ ఎగ్జామ్ అనేటువంటిది రాయాలి. మరి మీ అందరికీ తెలుసు ఎన్టీపీసీలో టూ లెవెల్ ఎగ్జామ్స్ అనేటువంటి ఉంటాయని చెప్పేసి, ఒకటి గ్రాడ్యుయేట్, రెండోది అండర్ గ్రాడ్యుయేట్. మరి ఈ స్టేషన్ మాస్టర్ అనేటువంటిది లెవెల్ సిక్స్ ఉద్యోగం కాబట్టి అసలు ఇది గ్రాడ్యుయేట్లోకి వస్తుందా అండర్ గ్రాడ్యుయేట్లోకి వస్తుందా అని అంటే గ్రాడ్యుయేట్ పోస్ట్లోకి వస్తుంది. అంటే స్టేషన్ మాస్టర్ అవ్వాలి అని అన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఏం చేయాలి అంటే డిగ్రీ అనేటువంటిది చదివి ఉండాలి, డిగ్రీ చదివి ఉండాలి. అదేవిధంగా మరి వయోపరిమితి ఎంత ఉండాలి అంటే జనరల్ అభ్యర్థులకు ముప్పై మూడు సంవత్సరాలు, మ్యాక్సిమం ముప్పై మూడు సంవత్సరాలు ఉండాలి, పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు. ఎస్సీ ఎస్టీలు ముప్పై ఎనిమిది వరకు, అదేవిధంగా ఓబీసీలు ముప్పై ఆరు సంవత్సరాల వరకు వయసు ఉన్నటువంటి వాళ్ళు ఈ ఎన్టీపీసీ ఎగ్జామ్కి గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్కి రాయడానికి అర్హులవుతారనమాట. ఇక్కడ మనకి గ్రాడ్యుయేట్ లెవెల్లో అనేక పోస్టులు ఉంటాయి. వాటి గురించి వరుసగా మనం వీడియోస్ అయితే చేస్తాము. వీటిలో మీరు రైల్వే స్టేషన్ మాస్టర్ అవ్వాలనుకున్నప్పుడు మీ మొదటి ప్రాధాన్యత స్టేషన్ మాస్టర్కి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇస్తే మీకు ఫస్ట్ ప్రయారిటీలు ఇది వస్తుంది, లేదా సెకండ్ థర్డ్ ప్రయారిటీలో కూడా మీరు ఇచ్చుకోవచ్చు. మరి ఈ విధంగా ఇచ్చిన తర్వాత మీకు ఏ విధంగా ఎగ్జామ్ ఉంటుంది అని అంటే మూడు ఎగ్జామ్స్ ఉంటాయి. అదేంటి సిబిటి వన్ సిబిటి టూనే కదా అనుకోవచ్చు, కానీ ఈ స్టేషన్ మాస్టర్ ఉద్యోగానికి మాత్రం మూడు ఎగ్జామ్స్ ఉంటాయి. ఏంటి అంటే సిబిటి వన్, సిబిటి టూ, అదేవిధంగా సైకోమాటిక్ టెస్ట్ అనేటువంటిది. మరి సిబిటి వన్లో ఏముంటుంది అని అంటే మీకు అందరికీ తెలుసు, వంద మార్కులకి తొంభై నిమిషాల సమయంలో general awareness, mathematics, general science అనేటువంటి అంశాలకు సంబంధించి, రీజనింగ్ అనేటువంటి అంశాలకు సంబంధించి మనకు హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్కు ninety minutes, one by third negative marks అనేటువంటిది ఉంటుంది. ఈ సిలబస్ గురించి నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, అవసరమైతే క్లియర్గా సిలబస్ గురించి వీడియో అయితే చెక్ చేయండి. ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత మిమ్మల్ని సిబిటి టూకి తీసుకెళ్తారనమాట. సిబిటి టూకి వెళ్ళినప్పుడు సేమ్ సిలబస్ ఉంటుందండి, సేమ్ సిలబస్ ఉంటుంది, కాకపోతే నైంటీ మినిట్స్ టైంలో వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి అనమాట ఇక్కడ. బట్ రేంజ్ అనేటువంటిది మారిపోతుంది. బట్ ఈ సిబిటి టూ మీ అందరికీ ఒక డౌట్ రావాలి, సిబిటి టూ అనేటువంటిది అందరికీ ఒకటే ఎగ్జామ్ ఉంటుందా అంటే సిబిటి క్వాలిఫై అవగానే అన్ని జాబ్స్కి ఒకటే ఎగ్జామ్ ఉంటుందా అని అంటే కాదండి. అంటే మీరు వేరియస్ జాబ్స్కి అప్లై చేసుకున్నప్పుడు ఇక్కడ రైల్వే పోస్టులకు సంబంధించి level two, level three, level four, level five, level six ఇట్లా ఉంటాయి అనమాట. కాబట్టి లెవెల్ త్రూ లెవెల్ త్రీ మనం అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి సిబిటి టూ ఉంటుంది. లెవెల్ వన్ మనకి సిబిటి వన్ అనేటువంటిది అందరికీ ఈక్వల్, అందరూ అదే ఎగ్జామ్ రాయాలి. బట్ సిబిటి టూ అనేటువంటిది మీరు ఇచ్చిన ప్రయారిటీస్ని బేస్ చేసుకుని, మీరు ఇచ్చినటువంటి ఎగ్జామ్ని బేస్ చేసుకుని లెవెల్ సిక్స్ వాళ్ళకి ఒక సపరేట్ సిబిటీ ఉంటుంది, లెవెల్ ఫైవ్ వాళ్ళకి ఒక సపరేట్ సిబిటీ ఉంటుంది. ఇట్లా వేరియస్ సిబిటీ ఎగ్జామ్స్ అనేటువంటివి కండక్ట్ చేస్తారు. సో అంటే మీరు various kinds of levels apply చేసినప్పుడు వేరియస్ టెస్టులు రాయాల్సి ఉంటుంది. సిబిటి టూ అందరికీ ఒకటే కాదు, సిలబస్ ఒకటే బట్ ఎగ్జామ్ ఒకటి కాదు, క్వశ్చన్స్ రేంజ్ అనేటువంటిది మారుతూ ఉంటుంది అనమాట. ఈ సిబిటి టూ కూడా అయిపోయిన తర్వాత మీకు సైకోమాటిక్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఆ టెస్ట్కి పిలుస్తారు. అంటే దీన్నే మనం యాటిట్యూడ్ టెస్ట్ అంటాం అనమాట. ఇక్కడ పర్సనాలిటీకి సంబంధించి, డెసిషన్ మేకింగ్కి సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా మనకి ఒక టెస్ట్ రూపంలో కండక్ట్ చేస్తారు. ఇది కేవలం స్టేషన్ మాస్టర్ ఉద్యోగానికి మాత్రం ఉంటుంది, మిగిలిన వాళ్ళు అవసరం లేదు ఈ టెస్ట్ అనేటువంటి. ఈ టెస్ట్ కూడా అంటే మీకు సైకలాజికల్ టెస్ట్ అనుకోవచ్చు అనమాట. ఇది ఈ టెస్ట్ కూడా క్వాలిఫై అయిన తర్వాత మిమ్మల్ని వన్ is to twenty రేషియోలో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. వాళ్ళు ఏదైతే డాక్యుమెంట్స్ అనేటువంటి చెప్తారో అన్ని డాక్యుమెంట్స్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా అయిపోయిన తర్వాత మిమ్మల్ని మెడికల్ టెస్ట్కి పిలుస్తారనమాట. ఈ మెడికల్ టెస్ట్లో మీకు కలర్ బ్లైండ్నెస్ లేకుండా, ఐ సైట్ అనేటువంటిది లేకుండా ఉంటే సరిపోతుంది. మళ్ళీ పోలీస్ ఉద్యోగాల్లాగా నాక్రీస్ ఇట్లాంటివన్నీ కూడా అంత క్లియర్గా ఉండవు, ఓన్లీ కలర్ విజన్ మాత్రం బాగా చెక్ చేస్తారు. సో మరి ఇది అయిపోయింది. ఇది కూడా అయిపోయిన తర్వాత మీకు స్టేషన్ మాస్టర్ పోస్టింగ్ అనేటువంటిది ఉంటుంది. మరి పోస్టింగ్ ఇచ్చే లోపు మీకు ట్రైనింగ్ అనేటువంటిది ఉంటుంది అనమాట. మూడు నెలల ట్రైనింగ్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ జోనల్ రైల్వే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనేటువంటిది మనకి మన జోన్కి అప్లై చేసుకుంటే కనుక సికింద్రాబాద్లో ఉంటుంది. ఇక్కడ మీరు ట్రైనింగ్ ఉంటుంది అనమాట. మూడు నెలల ట్రైనింగ్ అనేటువంటిది మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా ఇస్తారు. ఇక్కడ ట్రైనింగ్ అనేటువంటిది మీకు ఆ స్టేషన్ మాస్టర్ విధులకి సంబంధించి ఇస్తారు, కమర్షియల్ క్లర్క్ సంబంధించి ఇస్తారు. ఎందుకంటే కొన్ని చిన్న స్టేషన్లో స్టేషన్ మాస్టరే మనకి టికెట్స్ ఇచ్చేటువంటి బాధ్యత కూడా తీసుకుంటాడు. ఎంక్వైరీ కూడా చెప్పే ఎంక్వైరీకి సంబంధించిన ఆన్సర్స్ కూడా అతనే చేయాల్సి ఉంటుంది చిన్న స్టేషన్లకి ఇస్తే కనుక. కాబట్టి అన్ని రకాలైనటువంటి ట్రైనింగ్ అనేటువంటిది మీకు అక్కడ ఇచ్చేస్తారు. ఆ ట్రైనింగ్లో మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అంటే జాబ్ వచ్చేసింది కదా ఇంకా రెడీ అనుకోవాల్సిన అవసరం లేదు. ఈ ట్రైనింగ్లో డిస్క్వాలిఫై అయిపోతే మిమ్మల్ని మరొక ఛాన్స్ ఇస్తారు, రెండో ఛాన్స్ ఇస్తారు. మళ్ళీ ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అక్కడ క్వాలిఫై అయితేనే జాబ్, ఫస్ట్ టైం క్వాలిఫై అయితే జాబ్, లేదా సెకండ్ టైం అయినా ఛాన్స్ ఉంటుంది. మూడోసారి రెండోసారి కూడా మీరు ట్రైనింగ్ సరిగా తీసుకోలేదనుకోండి, మీకు జాబ్ అనేటువంటిది లాస్ అయిపోతారు. అదే ఎస్సీ ఎస్టీలకి అయితే మూడో ఛాన్స్ కూడా ఇస్తారనమాట. బట్ మ్యాక్సిమం ఎవరు కూడా ఇక్కడ మీరు వెనక్కి వచ్చేటువంటి పరిస్థితి ఉండదు, ninety nine point nine percent ఉండదు. ఇక తర్వాత చూసుకుంటే మీకు పోస్టింగ్ ఎక్కడ ఉంటుందంటే మనకి పోస్టింగ్ అనేటువంటిది మీ జోన్లో మీకు పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్లో ఇవ్వచ్చు, సిటీస్లో ఇవ్వచ్చు, విలేజెస్లో, చిన్న చిన్న స్టేషన్స్లో ఇవ్వచ్చు. బేస్డ్ ఆన్ the need మీకు పోస్టింగ్ అనేటువంటిది ఉంటుంది. బట్ మీకు ఎక్కడ ఇచ్చారనే దాన్ని బేస్ చేసుకుని మీ సాలరీ అనేటువంటిది డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే మీకు సాలరీ వచ్చి దాదాపుగా ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు బేసిక్ పే ఉంటే దానికి హెచ్ఆర్ఏ ఉంటుంది, eight percent to twenty eight percent H R A house rent allowance అనేది. మీకు మెట్రోపాలిటన్ సిటీస్ లాంటి పెద్ద పెద్ద సిటీస్లోకి ఇస్తే మీకు హెచ్ఆర్ఏ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వరకు ఉంటుంది. అదే తక్కువ చిన్న చిన్న సిటీస్కి ఇచ్చారనుకోండి మీకు హెచ్ఆర్ఏ తగ్గుతుంది అనమాట. హెచ్ఆర్ఏతో పాటు ఓవర్ టైం డ్యూటీస్ అలవెన్స్ అని, ట్రావెలింగ్ అలవెన్స్ అని, ఇట్లా అనేక రకాలైనటువంటి అలవెన్సెస్తో మీకు సాలరీ వచ్చేటప్పటికి దాదాపుగా నలభై ఐదు నుంచి యాభై వేలు వరకు కూడా మీకు సాలరీ చేతికి వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీకు ఒక స్టేషన్ అలర్ట్ చేస్తారు. స్టేషన్ అలొకేట్ చేసిన వెంటనే వెంటనే ఉద్యోగం ఇచ్చేస్తారంటే అక్కడ కూడా ఇవ్వరు. మళ్ళీ స్టేషన్ అలొకేట్ చేశాక ఆ స్టేషన్లో పది రోజులు ట్రైనింగ్ ఉంటుందన్నమాట. ఆ స్టేషన్లో పది రోజులు ట్రైనింగ్ అయ్యాక మీకు ఈ స్టేషన్ మాస్టర్ పోస్ట్ అనేటువంటిది ఇస్తారు. మరి స్టేషన్ మాస్టర్లో సెలెక్ట్ అయిన తర్వాత మీకు ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయి అని చూసుకుంటే స్టేషన్ మాస్టర్లో మనకి స్టేషన్ సూపర్వైజర్గా స్టేషన్ మాస్టర్ ఉద్యోగ ఉద్యోగం చేసిన తర్వాత స్టేషన్ సూపర్వైజర్గా మీరు ప్రమోట్ అవుతారు కొంతకాలానికి. ఆ తర్వాత స్టేషన్ మేనేజర్గా ప్రమోట్ అవుతారు. తర్వాత టీఐ లెవెల్ సెవెన్కి వెళ్ళి టీఐగా ప్రమోట్ అవుతారు. అక్కడతో ఆగిపోతుంది. అక్కడి నుంచి కూడా ఇంకా మీరు మనకు డివిజనల్ ఆఫీసర్గా ఎట్లా అవ్వాలని అనుకున్నప్పుడు డిపార్ట్మెంటల్ టెస్ట్లు అనేటువంటి ఉంటాయి అన్నమాట. ఆ డిపార్ట్మెంటల్ టెస్టులు రాసి, అంటే లిమిటెడ్ డిపార్ట్మెంటల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేటివి ఉంటుంటాయి. అవి రాసిన అవి రాసి మళ్ళీ మళ్ళీ కాంపిటేటివ్ ఎగ్జామ్ లాగే, బట్ మీరు అందరితో పోటీ కాకుండా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళతో పోటీ పడాలి. ఒక ఐదు సంవత్సరాలు సర్వీస్ వచ్చేసిన తర్వాత దానికి పోటీ పడితే, దానికి ఎగ్జామ్ రాస్తే అప్పుడు మీరు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీకు ప్రమోషన్స్ అయితే ఉంటాయి. అసలు ఈ స్టేషన్ మాస్టర్కి ఏ క్వాలిటీస్ ఉండాలి అంటే ఏ డ్యూటీస్ చేస్తుంటారు వీళ్ళని చూసుకుంటే కనుక, వీళ్ళు ఎవరైతే పాయింట్స్ మెన్ ఉంటాడో స్టేషన్ మాస్టర్లు, మనకి స్టేషన్లో పాయింట్స్ మెన్స్ ఉంటారు. వీళ్ళు ట్రైన్కి సిగ్నల్స్ ఇవ్వడం కానీ, మనకి ఈ అటాచ్ చేయడాలు కానీ, ఇట్లా ఏదైతే టెక్నికల్ వర్క్ చేస్తారో ఆ పాయింట్స్ మెన్ సిగ్నల్స్ ఇవ్వడము, ట్రైన్ క్రాస్ చేయించడాలు, ఇవంతా కూడా పాయింట్స్ మెన్ డ్యూటీస్. యాక్చువల్గా ఈ పాయింట్స్ మ్యాన్ మీద అజమాయిషి ఇతనికే ఉంటుంది, ఇతనే రెస్పాన్సిబుల్ అనమాట పాయింట్స్ మ్యాన్కి. అదే కాకుండా స్టేషన్ నీట్నెస్ అండ్ క్లీన్నెస్ మీద ఇతనే రెస్పాన్సిబుల్, స్టేషన్ సేఫ్టీకి ఇతనే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది, స్టేషన్ ఎంక్వైరీకి ఇతనే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది, కంప్లైంట్ ఏవైతే ప్రయాణికులు ఇచ్చేటువంటి కంప్లైంట్స్ ఉంటాయో వాటిని మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత ఇతనే ఉంటుంది. కంప్లీట్ స్టేషన్ అంతా కూడా ఇతని చేతిలో పెడతారు. చిన్న కింది స్థాయి వాళ్ళు ఎవరు తప్పు చేసినా కూడా ఇతనికే బాధ్యత వహించాల్సి ఉంటుంది. మొత్తం స్టేషన్ని లీడ్ చేసేటువంటి హెడ్గా మనకి స్టేషన్ మాస్టర్ అనేటువంటి వాడు ఉంటాడు అనమాట. సో ఇవి ఇతను చేయాల్సినటువంటి డ్యూటీస్. సో దీంతో పాటుగా ఇతనికి ఫ్రీ ట్రైన్ పాస్ కానీ టికెట్స్ కానీ ఇవన్నీ కూడా అన్ని అలవెన్సెస్ ఎన్నో మనకి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. కాబట్టి ఇంత మంచి ఉద్యోగాలు అనేటువంటి మనకి స్టేట్ స్టేట్ గవర్నమెంట్లో రెగ్యులర్గా రావు. కానీ ఇప్పుడు మనకి ఎన్టీపీసీ ద్వారా నోటిఫికేషన్ విత్ ఇన్ ఫ్యూ డేస్లో మనకి రాబోతుంది. కాబట్టి మీరు సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్లో మీకు ఏమైనా సందేహాలు ఉండి మాతో ట్రావెల్ చేసి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే కేవలం టూ థౌజండ్తో మొత్తం కంటెంట్, ఇంక మెటీరియల్ మీరు కొనుక్కోకర్లేదు, టెస్ట్ సిరీస్లు కొనుక్కోకర్లేదు, క్లాసులు కొనుక్కోకర్లేదు, షెడ్యూల్ కొనక్కర్లేదు. డైలీ మేమే మిమ్మల్ని చదివించేసి మీతో ఎగ్జామ్ పెట్టేసి మీకు ఎప్పటికప్పుడు ప్రోగ్రెస్ కూడా ఇస్తాం. మీ జాయిన్ అయిన వాళ్ళందరినీ ఒక బ్యాచ్లో యాడ్ చేస్తాం. ఆ బ్యాచ్తో మీకు డైలీ ఇంటరాక్షన్ ఉంటుంది, లైవ్ క్లాసులు కూడా ఉంటాయి. ఇంత ప్రోగ్రామ్ టూ థౌజండ్కి ఇచ్చేటువంటి ఒకే ఒక ఇన్స్టిట్యూట్ ఆఫ్లైన్లో ఈ తరహా, ఆన్లైన్లో ఆఫ్లైన్ తరహా కోచింగ్ తీసుకొచ్చింది మనం మాత్రమే. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, బ్యాచ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మన Balaji Sir classes అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మన వాట్సాప్ ఛానల్లో కూడా స్టార్ట్ జాయిన్ అవ్వండి. అదేవిధంగా కామెంట్లో పిన్ చేసినటువంటి ఒక ఛానల్ ఉందండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా మీకు ఫ్రీ క్లాసెస్ అనేటువంటివి అక్కడ వస్తాయి. Thank you.